బ్రహ్మనాయుడు గారు కొద్దిగా ముందు.
ఈరోజు ఉత్తర నియోజకవర్గంలోని విష్ణుకుమార్ రాజు గారు మన జన్మభూమి కమిటీలందరికీ కూడా పద్నాలుగు వార్డులకు కూడా కూర్చోటానికి కుర్చీలు లేని సందర్భంగా జ జన్మభూమి కమిటీకి ఒక్కొక్క వార్డుకి ఏడేసి కుర్చీలు, ఒక టేబుల్ చొప్పున ఆయన సొంతగా డబ్బులతోటి ఖర్చు పెట్టి మన ఏపీడీల సమక్షంలో వాళ్ళకి అందజేశారు.
ఈరోజు ఉత్తర నియోజకవర్గం శాసనసభ పక్ష నేత మన నార్త్ అసెంబ్లీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు మన ఉత్తర నియోజకవర్గంలో కార్యక్రమాల దగ్గర వారికి సరైన సదుపాయం, కూర్చొని సదుపాయం అది లేకపోవడం కారణంగా వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క వార్డుకి ఏడేసి కుర్చీలు, ఒక టేబుల్ చొప్పున ఆయన ఈ పద్ పద్నాలుగు వార్డులకు కూడా ఆయన ఫర్నిచర్ని ఇవ్వటం జరిగింది.